పుప్పాలగూడలో ఓ రియల్ ఎస్టేట్ సంస్థ రెచ్చిపోయింది. అర్ధరాత్రి సర్వే నెంబర్ మూడు వందల్లోకి ప్రవేశించి దౌర్జన్యంగా బోర్డులను తొలగించారు. జేసీబీలతో ప్రహరీ గోడ ధ్వంసం చేశారు. బౌన్సర్స్ను అడ్డం పెట్టుకుని పట్టా పొలం కబ్జా చేశారు.
जाओ ना उधर, वीडियो निकाले तो आप आगे फिर।
విషయం తెలుసుకుని పొలం దగ్గరికి చేరుకున్న యజమానులు హండ్రెడ్కు కాల్ చేసి పోలీసులకు సమాచారమిచ్చారు. యజమానులపై దాడికి దిగారు బౌన్సర్లు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులను చూసి బౌన్సర్లు పరారయ్యారు. కోర్టులో కేసులు పెండింగ్లో ఉండగానే బరి తెగించింది రియల్ ఎస్టేట్ సంస్థ. గూండాల సహాయంతో తాతల నాటి పొలం కబ్జా చేశారు కబ్జాకోరులు.
दास भाई, केस चल रहा, कहीं को ऐसा निकाले? इसमें केस चल रहा, कोर्ट वाला कोर्ट वाला भी तुम ऐसे कर रहे
అడ్డుకుంటే రౌడీలతో దాడికి దిగుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు బాధితులు.
है तुम्हारे साहब लाइन पे एक बार को दो
ఆక్రమణ విలువ వంద కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు.
करा। अरे तुम ऑफिस को निकाल रहे, आपको क्या को निकाल दे? फिर जाओ ना उधर, वीडियो निकाले तो आप आगे फिर। दास भाई, केस चल रहा, कहीं को ऐसा निकाले? इसमें केस चल रहा, कोर्ट वाला कोर्ट वाला को भी तुम ऐसे कर रहे हम हम लोग को नहीं मालूम ना सर। है। నా పేరు నాగుల పాపిరాజ్, కోకాపేట్ నాగుల ఫ్యామిలీకి నేను ఒక మెంబర్ని. ప్రజెంట్ ఇక్కడ మూడు వందల సర్వే నంబర్ మూడు వందల సర్వే నంబర్లో మాకు ముప్పై ఒక్క గుంట ప్రజెంట్ ఇప్పుడు పట్టా పట్ట పాస్బుక్లు ఉన్నాయి. ఆన్లైన్లో కూడా మాదే ఉంది. ఇక్కడ ఏమైందంటే రాత్రికి రాత్రి సైబర్ సిటీ డెవలప్మెంట్ వాళ్ళు వచ్చి ఇప్పుడు సైబర్ సిటీ డెవలప్మెంట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని మొత్తం గత నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది రోడ్డు, ఇది మీ పట్టభూమి కాదని చెప్పి ప్రత్యేకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి రాత్రికి రాత్రి ఇదంతా రోడ్డు కొత్త రోడ్డు చేసిరు. కొత్త రోడ్డు చేసి ఏమనంటే మేము వన్ డబల్ జీరో కూడా ఫోన్ చేసాం, పోలీసు వాళ్ళు కూడా సంప్రదించారు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం. ప్రజెంట్ మాకు మున్సిపల్ కమిషనర్ నుంచి వెళ్ళి ఇక్కడ ఎవరు ఏం చేయొద్దు అని చెప్పి కూడా మేము మున్సిపల్ కమిషనర్ చెప్తే కూడా ఆయన కూడా ఒప్పుకుంటూ ఆయన కూడా ఆర్డర్ ఇచ్చిండు. ఎవరు ఏం చేయొద్దన్నా కానీ వాళ్ళు మున్సిపల్ కమిషనర్ ఆర్డర్ కూడా రద్దు చేసి ఇక్కడ రాత్రికి రాత్రి ఇరవై మంది బౌన్సర్లను పెట్టి ఆ బౌన్సర్ల ఎవిడెన్స్ వీడియోలు అన్ని నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఇస్తాను. వీళ్ళని పెట్టి ఇది మమ్మల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెడుతున్నారు. ప్లస్ మేము కోర్టులో కూడా కేసు వేసినాం. కోర్టులో ఉన్న కేసు కూడా కోర్టును కూడా వీళ్ళు ధిక్కరించి ఇది అన్యాయం చేసి మా మీద రాత్రి బౌన్సర్లతో నాకు చేపించారు. మేము వచ్చి ఇట్లా బండ్లు ఆపేసినా కానీ కూడా బౌన్సర్లతో మాకు అడ్డపడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సైబర్ సిటీ డెవలప్మెంట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు, ముప్పై ఒక్కరు ఇబ్బంది పెడుతున్నారు, దుబ్బేస్తున్నారు. ఇది మా పరిస్థితి. మా పైన దాడి చేసిరు బౌన్సర్లు వచ్చి. బోర్డు కూడా ఎనిమిది ఫీట్ల బోర్డు, కోర్టుది ఏదైతే ఆర్డర్ ఉందో ఆ కోర్టు ఆర్డర్ కూడా రాసినాము. ఆ బోర్డులు కూడా వీకేసారు.
రాత్రికి రాత్రి చేసి మాకు తెలియగానే రాగానే రాగానే వీళ్ళందరూ బౌన్సర్లను పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఆ ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలని కోరుచున్నాం.
అంటే పోలీస్ స్టేషన్లో మీరు కేసు పెట్ట
పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాం, ఎస్ఐని సంప్రదించాం, వన్ డబల్ జీరో కూడా కాల్ చేసాం, ఎస్ఐతో కూడా మాట్లాడి ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఆ కంప్లైంట్ ప్రూఫ్ కూడా మా దగ్గర ఉంది.
అంటే ఎప్పుడు కొన్నారు మీరు ఇది?
మేము మా తాతల ముత్తాతల ఆస్తి, తాతల ముత్తాతల ఆస్తి ఇది. మా దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. మేము ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ ఇచ్చినాము, సెక్రటరీ జనరల్ సెక్రటరీ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చినాం. అన్ని విధాల కంప్లైంట్ ఉంది. కోర్టులో కూడా కేసు అవుతుంటే కూడా వీళ్ళు అది చేసి మేము ఇప్పుడు కోర్టు కూడా మన పోలీస్ స్టేషన్ కూడా పోయి కంప్లైంట్ కూడా ఇచ్చినాం. మాకు సాయం చేయాలి.